Hi friends, welcome to VIDDU'S world. ఆదివారం వచ్చిందంటే ప్రతి ఇంట్లో మాంసాహార వంటకాలు గుమగుమలాడుతుంటాయి. కానీ ఆదివారం మాంసాహారం తినకూడదని పురాణాలు చెబుతున్నాయి. అదేంటి, ఆదివారానికి మాంసానికి సంబంధం ఏంటి అంటారా? సంబంధం ఉంది. మన దేశాన్ని ఆంగ్లేయులు పరిపాలించే కాలంలో తమ ప్రార్థనలకు కావలసిన ఆదివారాన్ని సెలవు దినంగా ప్రకటించారు. మనం కూడా నేటికీ ఆదివారాన్ని సెలవు దినంగా పాటిస్తూ ఎంజాయ్మెంట్ అనే పేరుతో మద్యం, మాంసం ఆరగిస్తున్నాం. నిజానికి ఆదివారం సూర్యునికి సంబంధించిన రోజు. ఆదివారానికి మరో పేరు రవివారం. ఇంగ్లీష్లో సండే. పేరులోనే సూర్యుని ప్రాధాన్యం తెలుస్తోంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత. అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఆదివారం రోజు సూర్య భగవానుణ్ణి పూజిస్తే, ఆ స్వామికి సంబంధించిన స్తోత్రాలు పఠిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుందని విశ్వసిస్తారు. అంతేకాకుండా సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాల్లో ఎండలో ఉండడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. సరే, ఒకవేళ ఆదివారం రోజు మాంసాహారం తింటే ఏమవుతుంది? ఇదే కదా మీ సందేహం. సూర్యునికి ఇష్టమైన ఆదివారం నాడు మాంసాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుందన్నది జ్యోతిష్య శాస్త్రం చెబుతున్న వాస్తవం. మాంసాహారం తీసుకోవడం వల్ల ఆ రోజంతా శరీరాన్ని రజోగుణం పట్టి ఉంచుతుంది. దానివల్ల ఏ విధమైన పూజా కార్యక్రమాల్లో పాల్గొనలేం. ఫలితంగా అనారోగ్యం చుట్టుముడుతుంది. అలా కాకుండా ఆదివారం రోజు మాంసాహారం తీసుకోకుండా ఉప్పు లేని భోజనం చేసిన వారికి, ఉపవాసం చేసిన వారికి, సూర్యునికి అర్ఘ్యం సమర్పించిన వారికి ఎన్నో రకాల ఆర్థిక మరియు ఆరోగ్య సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే 7 ఆదివారాలు మాంసాహారం మానేసి సూర్యునికి సంబంధించిన స్తోత్రాలు చదువుతూ మితాహారం తీసుకుంటూ సూర్యోపాసన చేయడం వల్ల మీ ఆరోగ్యంలో వచ్చే మార్పులను మీరే గమనించవచ్చు. ప్రతిరోజు ఉదయాన్నే సూర్య గాయత్రి మంత్రాన్ని జపించండి. ఓం ఆదిత్యాయ విద్మహే దివాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు.